డ్యామ్ లోపలికి వెళ్ళేసి వచ్చాము ఇప్పుడు. అద్భుతం, అసలు చాలా అద్భుతం. జనరల్గా అయితే డ్యామ్ మీద మాత్రమే అలో చేస్తారంట. మేమైతే స్పెషల్ పర్మిషన్తో డ్యామ్ లోపల 904 అడుగుల లోపలికి. సో వెళ్తే ఎలా ఉంటుంది అంటే ఆ ఎక్స్పీరియన్స్ జస్ట్ అనుభవించాలంతే, అది మాటలతో చెప్పలేమన్నమాట. సో డ్యామ్ నిర్మాణం కానీ లోపల ఆ గుహలు, తర్వాత వాటర్ లీకేజ్ వస్తే అక్కడి నుంచి పంపు చేసి పైకి పంపించడం, అవన్నీ మీకు చూపిస్తాను ఇప్పుడు. చాలా కష్టపడి తీసాం. సో బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, ఇప్పుడే తినేసి రూమ్కి వచ్చేసాం మళ్ళీ. ఎందుకంటే లగేజ్ మొత్తం సర్దుకొని ఇప్పుడు మళ్ళీ టెంపుల్కి వెళ్ళిపోతాము.
దూరం అట్లా పోతుంది.
మనము శ్రీశైలం చూసుకొని అట్లయితే ఏమైందానికి వెళ్తున్నామని చెప్పింది.
అంతేనా చెప్పింది నువ్వు?
అది దానికి అంత దూరం అంతసేపు పోతారా? వాడు వాళ్ళు బావమరిదితో మాట్లాడి ఉంటాడు.
అవునా?
ఈ గేమ్లోన ఆ లెవెల్ ఎట్లా కంప్లీట్ చేయాలి, వాడిని ఎలా చంపాలి, ఇది మాట్లాడింటారు కదా.
అస్సలు కాదు, మనం డ్యామ్ పై నుంచి క్రాస్ చేసుకుంటూ వెళ్ళాలి కదా.
డ్యామ్ పైనకి వెళ్ళి పంపిరు.
ఆపు ఇక్కడ ఫస్ట్.
ఇక్కడ ఆపుదామా?
ఆపే ఆపే డాడీ, ఆపమను నన్ను.
వద్దు, కింద డ్యామ్ దగ్గర ఆగుదాం.
డ్యామ్ దగ్గర ఆపుదామా?
నేను ఆపన్నాను, ఇక్కడ ఐస్ క్రీమ్ ఉందన్న.
ఉండు, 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 ఉండు.
ఐస్ క్రీమా?
నీకు అక్కడికి వెళ్తూనే కొనిస్తాను.
ఆ ముఖ్యంగా ముందే చెప్పాలమ్మా నువ్వు.
కచ్చిపోని
వాడు దాంట్లో పడి ఎగిరి దూకాడు.
శ్రీశైలం డామ్ దగ్గర ఉన్నాం ఇప్పుడు. కరెక్ట్గా బ్యాక్ సైడ్ కనిపించేది శ్రీశైలం డామ్.
సో అది డ్యామ్. గేట్లు అయితే ఏవి ఇప్పుడు తెరవలేదు, బట్ గేట్లు తెరిచినప్పుడు రావాలి, అప్పుడు దీని అందం అంతా కనిపిస్తుంది. ఇది డ్యామ్. ఇప్పుడు మనము ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతున్నాం. ఇక్కడంతా చేపలు పట్టేవాళ్ళు నాన్న మొత్తం. ఇంకా అవతల పోతే ఇంకా ఆ స్మెల్, చేపల స్మెల్.
వాళ్ళే.
ఇంకా
ఇది ఫోటో. తెలంగాణ రాష్ట్రం గీతల
ఎన్ఎం
నాగర్ కర్నూలు జిల్లా పోలీస్ స్టేషన్.
ఇది వ్యూ అంటే ఇప్పుడు భలే ఉంటుంది చూడు జిన్సీ.
ఇలాంటి కామెడీలు ఉంటే బాగుంటుంది.
ఈయనకు ఒక పరీక్ష పెట్టిన, దగ్గరలో ఉన్నాడు చెప్పలేకపోతున్నాడు. ఆ డబ్బాలు ఎందుకు పెట్టినారు అని చెప్పిన. ఆ డబ్బాలు
లీకేజ్ అవ్వడానికి, లీకేజ్ అవ్వడానికి అక్కడ పగిలిపోయింది కదా.
లీకేజ్ ఏడ పగిలిపోయింది? అట్లా పగిలిపోతాయా బావిలో?
డ్యామ్ దగ్గర ఐస్ క్రీమ్ తింటున్నాము. ఇందాక అటువైపు నుంచి వచ్చి ఇటువైపు వచ్చేసాము. సో మనం ఇప్పుడు కర్నూలు ఆంధ్ర సైడ్ డ్యామ్ దగ్గర ఉన్నాము. లోపలికైతే వెళ్ళనియట్లేదు. సో లోపలికి కొంతమంది వెళ్ళారు, వాళ్ళు ఎలా వెళ్ళారో పర్మిషన్స్ ఏమున్నాయో ఒకసారి చూసుకొని, ఒకవేళ పర్మిషన్ ఇస్తే మేము కూడా లోపలికి వెళ్ళేసి వస్తాం. సో పర్మిషన్ అయితే లేదు, ఎవరి దగ్గర తీసుకోవాలంట, పై అధికారుల దగ్గర. ఎవరు తీసుకున్నారో మళ్ళీ తెలియదు. సో ఇక్కడ ఒక లక్కీ పాయింట్ ఏమంటే ఇక్కడ ఒక ఆయన పరిచయం అయ్యాడు. సో లోపలికి తీసుకుని వెళ్తా అన్నాడు. లోపలికి వెళ్ళి లిఫ్ట్లో కిందికి వెళ్ళి అట్లా పవర్ జనరేషన్ ఎట్లా జరుగుతుంది ఏంటి మొత్తం అవన్నీ కూడా చూపిస్తా అన్నాడు. ఇప్పుడు ఏదైతే ఎవరు చూపిరు, లక్కీగా మాకు దొరికింది కాబట్టి ఇప్పుడు మొత్తానికి అంతా చూపిస్తా. లోపలికి ఎంటర్ అయిపోయాం ఇప్పుడు డ్యామ్ దగ్గరలో. ఇప్పుడు డ్యామ్ పై నుంచి వెళ్తాం.
ఆధునిక దేవాలయం
చేస్తున్నారు ద్వారాలు
ఇవే
వేయడానికి అడ్డం.
సో ఇప్పుడు మనం డ్యామ్ మీద ఉన్నాం. ఓకే,
ఆ బ్లాక్ గీత ఉంది కదా, అది మనకి 80-85 లిమిట్.
ఆ బ్లాక్ వర్క్ ఉన్నది.
బ్లాక్ గీత ఈ బార్డర్ ఉంది కదా బ్లాక్, ఆ బార్డర్ వరకు వచ్చాక వాటర్, ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఉంటుంది కదా వచ్చేది, అది గేట్లు ఓపెన్ చేస్తారు అట్లా.
ఓకే ఓకే, అవునులే.
ఇప్పుడు ఎన్ని అడుగులు ఉంది వాటర్?
అక్కడికి వెళ్ళి చూడాలి ఎంత ఉంది. సమ్మర్లో దిగిపోతుంటుంది వాటర్.
ఓకే.
ఇంకా మనకి ఆ కొండలో చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్లకి లిమిట్ అంతా వాటర్
అంతకు మించి పెరిగిందంటే గేట్లు ఎత్తేస్తారు కదా.
గేట్లు ఓపెన్ చేస్తారు.
వాటికే ఓ బ్యాక్ వాటర్ ఆటి అదే అలంపూర్ వరకు బ్యాక్ వాటర్ ఉంటుంది.
ఎన్ని సంవత్సరాలు అయిపోయింది ఇది కట్టి?
ఇది దగ్గర దగ్గర ఇప్పుడు 56 ఇయర్స్ ఇది, 50 సంవత్సరాలు.
ఈ పక్క గేట్లు ఉంటాయి కదా, చూడొచ్చు అట్లా?
చూడండి అంతా ఓపెన్ చేస్తారు.
ఓకే,
గ్యాలరీ అది.
అది గ్యాలరీయా?
ఆ! ఎంత బావుంది చూడు. వాటర్ ఎక్కువుంటే బావుంటది.
దానన్నా.
ఇది మన ఆంధ్ర పవర్ ఆఫీస్, ఇది అది తెలంగాణ పవర్ ఆఫీస్.
పవర్ జనరేషన్ రెండింటికి ఉందా?
రెండింటికి ఉంది, వాళ్ళది వాళ్ళదే, మంది మందే అట్లా.
ఆహా.
ఆహా!
ఇప్పుడు ఇదేమో ఆంధ్రాది, ఇది ఒక 5 4 6 4 కింద ఉంటుంది ఆ భూమి లోపలికి.
ఆహా! ఆ!
ఇది ఈ కొండ మొత్తం సొరంగమే, టర్బైన్స్ అన్ని లోపల ఉంటాయి,
ఆహా!
ఓహో, ఈయన డిజైన్ మొత్తం అంతా మోక్షగుండం విశ్వేశ్వర ప్లాన్, ఈయన మొత్తం బిల్డ్ అనమాట.
లోపల అందరూ స్టాఫ్ అంతా ఉంటారు.
కనుమూరు లక్ష్మణరావు.
సో లోపలికి రాగానే అమ్మవారి విగ్రహం ఉంది ఇక్కడ. సో వీళ్ళు అమ్మవారి విగ్రహానికి దండం పెట్టుకొని నీట్గా పనిలోకి వస్తారనమాట. నిజంగా చాలా అద్భుతంగా ఉంది లోపల. అసలు ఎవరికి పర్మిషన్ ఉండదు. సో మేమైతే పర్మిషన్ తీసుకొని వచ్చాం ఇక్కడికి. శ్రీశైలం డ్యామ్ టన్నల్ లోపల ఇప్పుడు వెళ్తున్నాము. లోపల అండర్ గ్రౌండ్లో వాటర్, మన చుట్టూ ఇప్పుడు వాటర్ ఉందంట, ఒక టన్నల్ లాగా ఉంది, అందులో వెళ్తున్నాం.
అమ్మో!
అమ్మో, లిఫ్ట్ లేకపోతే ఎంత కష్టం వీళ్ళకి.
అసలు కానీ ఏంటంటే చేయాలి కదా, డ్యూటీ చేయాలి, చేస్తారు.
దానా కమ్ this side.
నీకు అనిపిస్తుందా నాన్న? ఎక్కలేవు కదా.
అమ్మో! టఫ్‌లే తాతయ్య.
సో వీళ్ళు ఇక్కడికి వెళ్ళి ఏంటి రిపేర్స్ ఏమైనా ఉంటే చేస్తారా?
లేదు, ఇప్పుడు వాటర్ అనేది లీకేజ్ వల్ల పంపించేస్తున్నది లోపల వాటర్ అనేది మన స్టే కాకూడదు, అది ఇట్లా కొట్టేస్తుంటారు మోటార్లు వీళ్ళు.
ఓహోహో, అవునులే.
అట్లా ఒక ఇద్దరు ముగ్గురు నాన్ స్టాప్ ఇద్దరు ఉండాలి డ్యూటీ 24 అవర్స్. అది మీకు అర్థమవుతుంది పోతే.
చలో,
నేను కళ్ళు తిరిగేలా ఉంది నిజంగా.
కాళ్ళు తిరుగుతాడే, నీ కళ్ళు తిరుగుతాయి.
సో అక్కడ వాళ్ళంతా పనిచేసేవాళ్ళు అనమాట లోపల.
బయట కాస్త
కింద ఉన్నాయి కదా.
అక్కడ ఇప్పుడు మనం పోయినామా, అక్కడ నుంచి చేయొచ్చు.
సో శ్రీశైలం డామ్ మధ్యలో టన్నల్లో వెళ్తున్నాము. ఇప్పటికీ లిఫ్ట్లో వచ్చాము. ఒక 2-3 ఫ్లోర్లు ఉంటాయి. ఇప్పుడు అంతకన్నా కిందికి వెళ్ళబోతున్నాం అనమాట. రోజు ఎంతమంది పనిచేస్తుంటారు ఇక్కడ
మేము 20-30 మంది చేస్తాం సార్ డైలీ.
డైలీ? ఒక 2-3 బిల్డింగ్ల లోపల ఉంటామా ఇప్పుడు మనం? ఒక బిల్డింగ్ అంతా.
ఇప్పుడు డ్యామ్ మనం రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు కాడ నుంచి 904 ఫీట్లు కిందికి.
ఓ సో ఈ హోల్స్ అన్నీ గాలి రావడం చూడు ప్రిన్సి, అట్లా ప్రతి ఒక్క చోట హోల్స్ ఉన్నాయి.
అందుకని కాస్త వస్తుంది.
చాలా దాహం అనిపిస్తుంది.
చాలా సూపర్ అసలు.
అమ్మో
జాగ్రత్త నాన్న, వెరీ అడ్వెంచరస్.
ఇది లాస్ట్ పాయింట్.
ఇది లాస్టా?
904 ఫీట్లు కిందికి పైనుంచి 4 ఫీట్లు.
904.
ఇప్పుడు మొత్తం లీకేజ్ వాటర్ వస్తుంటారు.
సో ఇవన్నీ లీకేజీ వాటర్. ఇవి ఈ లీకేజీ వాటర్ని ఎప్పుడు పంపులతో బయట పంపించేసారు, లేకపోతే నిండిపోతుంది. సో చాలా డేంజరస్ ప్లేస్ ఉన్నట్టు, ఎందుకంటే మనము ఇప్పుడు వాటర్ అంటే డ్యామ్కి కింద 908 అడుగుల లోపల ఉన్నాము. సో ఇక్కడ మీకు మనకు కనిపించే వాటర్ మొత్తం లీకేజీ వాటర్ అనమాట. సో వీళ్ళు ఎప్పుడప్పుడు మోటార్లు పెట్టి కొట్టేస్తూ ఉంటారు.
Be careful.
జనరల్గా అయితే ఇక్కడికి ఎవరికి రానిరు అనమాట. సో మనకి ఏంటంటే ఆయన పర్మిషన్ ఉంది కాబట్టి మనం వచ్చాము ఇక్కడికి. ఎన్ని అడుగులు అండి? 908?
4.
904 అడుగులు లోతు కింద, డ్యామ్ కింద పైనుంచి.
పైన.
పైనుంచి కిందికి 904 అడుగులు.
ఓకే,
మొహం కడుపుతే కడుకో, నీళ్ళు ఉండేది.
మంచినీళ్ళు అనేవి చలో,
మన వాళ్ళకి తప్ప ఈ నీళ్ళు దాని గురించి ఏం తెలుసు?
ఇవి అంతకన్నా మంచివి, ప్యూరిఫై వాటర్.
వీళ్ళకి తెలియదు కదా, అవి పిల్లలకి తెలియదు.
తెలియదు, తెలియదు. ఈ నీళ్ళే ఫ్రెష్ నీళ్ళు వేస్ట్ అవే.
మంచినీళ్ళు దానా మంచిగా ఫిల్టర్ అయ్యే వచ్చింటారు.
తాగాలంటే కూడా ఇవే మంచివి,
మంచి వాటర్.
తాగుతారా మీరు ఇవి?
తాగుతాం.
అవునా?
వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అసలు ఈసారి.
ఫస్ట్ నాన్న ఈసారి వీడియో నాది.
నైస్, చాలా బాగుంది.
డ్యామ్ కింది నుంచి బయట వ్యూ చూడొచ్చు. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం.
ఉన్నాము.
ఓకే,
తెలంగాణ ఇది ఇక్కడ
ఇది తెలంగాణ సైడా? కానీ వర్క్ మాత్రం అందరూ కలిసే చేసుకుంటారా మీరు వాళ్ళు?
వస్తుంది. ఇంకా డిపార్ట్మెంట్ అంతా కలిసే ఉంది కదా, ఈయన జగనే కదా,
అవునులే.
ఈయన ఈయన చేస్తాడు, సాగరేమో ఆయన చేస్తాడు, ఆయన మంచిగా.
ఓహో, ఈ గాలి వస్తుంది కాబట్టి కొంచెం వేడిగా ఉంది.
వేడిగా అనిపిస్తుంది. అక్కడ ఎంత చల్లగా ఉందో.
అవును. మీరు స్టేయింగ్ అంతా శ్రీశైలంలోనేనా?
లేదు, మాది ఇక్కడ లోకల్లో ఉంటాం, అక్కడ క్వార్టర్స్ మాకు ఇక్కడ ఉంటాయి, ఇక్కడ ఉంటాయి.
అక్కడే ఉంటారా? క్వార్టర్స్ ఉంటాయా?
ఇది తెలంగాణ అనమాట, అది ఆంధ్ర.
ఓకే.
వీళ్ళు భలే ఫాస్ట్గా క్రాస్ చేసేస్తున్నారు బార్డర్. ఇక్కడ దిగినాను ఫోటో.
చెమటలు పట్టిపోయినాయి.
వస్తున్నా వస్తున్నా వస్తున్నారు.
ఆయన ఎక్కడో పోతున్నాడు, ఆయన సౌండ్ ఇక్కడ వినిపిస్తుంది చూడు.
ఇక్కడ లిఫ్ట్. Yeah, back again.
అమ్మా, మీరు రోజు ఎట్లా నడుస్తారన్నా?
మాకు అలవాటు. ఎంత దానికి మీరు ఇబ్బంది పడతారు?
మేము మీలా కష్టపడం, శారీరకంగా కష్టం ఉండదు మాకు, కూర్చొని చేసే వర్క్ కదా.
మాకు నడక
అప్పుడప్పుడు తీసుకోవాలి మీరు, అప్పుడప్పుడు తీసుకొని తిరగాలి.
ఫీట్ కదా ఇది.
తిరగాలి. అవును,
వాకింగ్ ఇట్లా చేయరా?
చేస్తాము.
అదే,
ఎంత వాకింగ్ చేసినా ఇది వేరు మళ్ళీ.
ఇది గాలి రాదు కదా, అదేమో వాకింగ్ గాలి వస్తుంటుంది బయట.
అవును,
దీన్ని ఇట్లా తిప్పాలిరా, అప్పుడు చక్కగా అవుతా.
ఇంకా కింద ఉండాలనిపిస్తుంది నాకు.
అబ్బా సేమ్ ఫీలింగ్ నాకు కూడా.
చల్లగా ఉంది కింద అసలు, చాలా బాగుంది.
చల్లగా ఉంది అక్కడ.
ఇవి ఓపెన్ చేసి మెయింటెనెన్స్ వర్క్ చేస్తారు. ఇది పైకి లేస్తారు. ఇది వాటర్.
ఓకే,
ఇది మొత్తం ఒక గేటు, ఒక గేటు మనకి ఆ నుంచి చూడడానికి చిన్నగా కనిపిస్తుంది.
ఇదంతా ఒక గేటా? బాబా బాబా, ఇంత పెద్ద గేటా ఇది? చూడొచ్చు ఎట్లా?
మనకి చూడండి మొత్తం వర్క్ చేస్తారు. అది ఇప్పుడు వాటర్ ఇలా పడి అలా అక్కడ మీరు ఆ టైంలో వస్తే క్లియర్గా కనిపిస్తుంది మీకు.
ఓకే, అక్కడ దాకా వెళ్తుందేమో కదా అది ఇట్లా.
మొత్తం ఒక గేట్ హైట్ వచ్చి లేపేది 55 అడుగులు. మన గేట్ ఓపెన్ అయ్యి అంటే అంత వాటర్ వెళ్తుంది. కానీ మీరు అంత తీయరు, 10 అడుగులు 15 అడుగులు అంటే వాటర్ వచ్చేదాన్ని బట్టి.
ఓకే, సో అక్కడ ఉంది, అక్కడ నుంచి ఇట్లా లేపుతారేమో ఇట్లా.
అది పైన బటన్ సిస్టమ్ ఉంటుంది.
అవును,
వాళ్ళు ఒక బటన్ నొక్కితే 10 అడుగులు వస్తుంది.
ఒక బటన్కి 10 అడుగులు.
ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఇట్లా మెల్లగా స్లిప్ అవుతుంది, వాటర్ జారి వెళ్ళిపోతుంది.
ఓకే.
డ్యామ్ కిందికి
ఇది కూడా ఒక అద్భుతమే మాకు.
మీకు అద్భుతం.
Under
water మన వాటర్ వచ్చి మనం ఆడదాకా ఉంటుంది వాటర్.
అద్భుతం. ఒక
ఇక్కడ దాకా.
మన కళ్ళ ముందర వాటర్ చేపలు గీపలు కనిపిస్తుంది.
టన్నెల్లో నుంచి వెళ్ళినాము.
అవును అవును.
904 అడుగుల కిందికి వెళ్ళేసి వచ్చాము ఇప్పుడు.
అంతా శ్రీశైలం.
ఓకే.
రోప్ కిందకి వస్తుంది, అక్కడ బోటింగ్ చేసుకుని ఇక్కడ దాకా బోట్ వస్తుంది, అక్కడ దాకా బోటింగ్ వస్తుంది.
చల్లగా ఉంది. ఇంక ఇప్పుడే బయటకు వచ్చాను. లిఫ్ట్, 2 లిఫ్ట్లు.
అట్లా
ఓకే, మొత్తం ఎన్ని 12 గేట్లు ఇవి?
ఈ 12 గేట్లు అండి. ఇది లాస్ట్ గేటు.
సర్లే పిన్ని, మళ్ళీ మాట్లాడతా.
ఓకే
దీంట్లో 6 అవి
ఎండ పెంచుతోంది.
ఓకే.
ఆంధ్ర, 6 తెలంగాణ. అట్లా
వీళ్ళు తీసుకోవాలన్నా కూడా వాళ్ళ పర్మిషన్ వీళ్ళ పర్మిషన్ ఉండాలా?
అట్లా ఏం లేదండి. ఇది మెయింటెనెన్స్ మాత్రం ఆంధ్ర, అదే సాగర్ మాత్రం తెలంగాణకి ఇచ్చేసారు.
ఆంధ్రదంతా తెలంగాణకి ఇచ్చేసి.
అంటే మెయింటెనెన్స్ మళ్ళీ ఎవరు పౌరస్ వాళ్ళకు ఉన్నాయి, ఎవరు విద్యుత్ వాళ్ళకి సపరేట్ సపరేట్.
ఓకే. సో ఇది ఇవాళ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.